హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇది సింగపూర్లో ఒక పెద్ద షాపింగ్ మాల్ అనమాట. ఈ షాపింగ్ మాల్ ఏంటంటే బోటింగ్ ఉంటుంది. అంటే ఈ షాపింగ్ మాల్ ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ వరకు కూడా కిందంతా వాటర్ ఉండిద్ది అనమాట. దాంట్లో చిన్న చిన్న బోట్లు వేశారు. ఆ బోట్లో తిప్పుతారనమాట. సో దానికి ఏంటంటే మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళినట్లయితే వాళ్ళు ఆ బోట్లో తిప్పుతారు. ఒక్కొక్కరికి వచ్చి పన్నెండు డాలర్లు అనమాట. పన్నెండు డాలర్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో ఏడు వందల ఇరవై రూపాయలు. ఇలా మనం ఎక్కితే నాలుగు ట్రిప్లు వేస్తారనమాట ఆ సైడ్ నుంచి ఈ సైడ్కి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూశారు కదా, కొన్ని షిప్లు అయితేనేమో లోపల నుంచి వస్తూ ఉండే చిన్న చిన్న బోట్లు, కొన్ని ఏమో ఖాళీగా ఉండే అనమాట. ఇవేంటంటే సాటర్డే సండే వచ్చిందంటే జనాలు ఎక్కువగా ఉంటారు. సో వచ్చిన ఫారినర్స్ కూడా ఇలాంటి చిన్న చిన్న బోట్లు అయితే తిరుగుతుంటారు అనమాట. మొత్తం వీళ్ళు ఒక్కొక్క బోట్కి ఆరు నుంచి ఎనిమిది మందిని ఎక్కించుకుంటారు. సో ఒక అతనేమో ఆ బోట్ని నడిపే అతను ఉంటాడు అనమాట. చూశారు కదా, ఆ చిన్న చిన్న అవి పెట్టేసి నడుపుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. సో ఇదంతా కూడా షాపింగ్ మాల్ కాబట్టి చుట్టుపక్కల అన్నీ కూడా షాప్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఇది సింగపూర్లోనే పెద్ద షాపింగ్ మాల్ అనమాట. సో ఈ షాపింగ్ మాల్లో అన్ని రకాల బ్రాండ్లు బట్టలు కానీ ఇంకా రకరకాల వస్తువులు కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూశారు కదా, సో లాస్ట్కి వచ్చినాక ఇక్కడ ఒక రౌండ్ షేప్లో ఉండిద్ది, పైనుంచి అయితే వాటర్ పడతా ఉంటాయి అన్నమాట. సో ఇది ఒక ఈ షాపింగ్ మాల్లో చెప్పుకోదగ్గ చూడదగ్గ ప్లేస్ అన్నమాట. సో ఇంకా పక్కన చూసుకున్నట్లయితే ఈ షాపింగ్ మాల్లో యాపిల్ స్టోర్ కూడా ఉంది. సో అది ఒక డిఫరెంట్ వన్. ప్రీవియస్ వీడియోలో అయితే నేను అది కూడా పోస్ట్ చేయటం జరిగింది. ఇంకా ఇక్కడ చిన్నపిల్లలకు సంబంధించిన కొన్ని గేమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో అవి కూడా ప్రతిదీ కూడా ఇక్కడ ఏంటంటే టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వాలి. సో ఎంటర్ అయితే మనకి అన్నీ చూడొచ్చు. ఇలాంటి షాపింగ్ మాల్స్ సింగపూర్లో ఎక్కువ ఉంటాయి, కానీ ఇదే సింగపూర్లో కల్లా అతి పెద్ద షాపింగ్ మాల్. సో ఇక్కడ చూశారు కదా, ఈ వాటర్ చుట్టుపక్కల కూడా అంతా హోటల్స్ ఉన్నాయి అన్నమాట. సో వాళ్ళు ఏంటంటే వాటర్ పడుతుంటే ఆ చల్లదనానికి చుట్టుపక్కల ఉన్న హోటల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చుట్టుపక్కల చైర్స్ వేసి ఇక్కడ ఫుడ్ కూడా సర్వ్ చేస్తుంటారు. ఈ రైట్ సైడ్ చూశారు కదా, అది కాఫీ షాప్ అన్నమాట. సో దాంట్లో కాఫీ కప్పులు ఒక్కొక్క కప్పు వచ్చి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అట్లా ఉంటాయి. సో ఎక్కువగా మన ఇండియన్ ధనవంతులు వచ్చినప్పుడు మాత్రమే దాంట్లో కప్పులు కొనగలరు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ షాపింగ్ మాల్ మొత్తం నాలుగు అంతస్తులు ఉంటుంది అనమాట పైకి. సో పైన చూసుకున్నట్లయితే మొత్తం కూడా గాజుతో కప్పబడి ఉంది. ఇవన్నీ కూడా షాపులు అనమాట. అన్ని రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇవన్నీ బ్రాండెడ్ బట్టల షాపులు. ఎదురుగా వచ్చేది యాపిల్ స్టోర్ అన్నమాట.